Friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే సంక్రాంతి రోజు అండి. ఈ రోజైతే కనుమ. ఇలా సంక్రాంతి రోజు గొబ్బెమ్మలు పెట్టి మధ్యలో వాళ్ళకి ఇలా దారం చుట్టి ఒక బొమ్మను పెట్టి పాలు పొంగించేటప్పుడు ఆడవాళ్ళమైతే నోముకుంటామండి. మీలో ఎంతమందికి ఇలా పాలు పొంగించే ఆనవాయితీ ఉందో కమెంట్ చేయండి. ఇలా అయితే మేము పాలు అయితే పొంగిస్తాం. ఇవి ఒక కొత్త గురిగి తీసుకొచ్చుకొని దానికి ఒక కంకణం కట్టి అలాగే అందులో ఆవు పాలే తీసుకొచ్చి ఆవు పాలే వేసి ఇలా మనం నోము వాళ్ళు పాలు పొంగించేటప్పుడు మనమైతే నోముకోవాలండి. అంటే ఇది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది. ఇలా గొబ్బెమ్మలు పెట్టి దారం చుట్టి నవధాన్యాలన్నీ పోసుకుంటాం. అలాగే వంకాయ, చిక్కుడుకాయ, ఉప్పు, చెరుకు, రేగిపళ్ళు, జీడిపళ్ళు, నవధాన్యాలు అన్నీ కూడా పోస్తామండి. ఇది పాలు పొంగిస్తాం అంటాము. ఇలా పాలు పొంగించేటప్పుడు మనం వీళ్ళు పాలు పొంగిస్తారు మగవాళ్ళు, మనం ఇంట్లో నోమైతే స్టార్ట్ చేసుకొని నోముకుంటాము. ఇలా ఇలా అయితే ప్రతి ఒక్కరు అని చేరండి. మా ఆనవాయితీ ప్రకారం మేము పాలైతే పొంగించాం. ఇలా అన్నీ సేమ్ పెట్టుకుంటాం. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం ఆనవాయితీ అయితే ఉంటుందండి. బొమ్మ పెట్టడం అయితే చాలా మట్టుకు ఉంటుంది. ఆ బొమ్మకు బోడపళ్ళు పోసే ఆనవాయితీ కూడా కొంతమందికి ఉంటుంది. బొమ్మ, అద్దము, బొమ్మకు మెడలో పేరు అయితే సంక్రాంతి రోజు వాకిట్లో అయితే కంపల్సరీగా అయితే పెట్టుకుంటామండి. పాలైతే పొంగుతున్నాయి చూడండి. ఇవి ఆవు పిడక ఆవు పిడ ఆవు పిడతో చేసిన పిడకలు మాత్రమే వాడతామండి. ఇవి పాలు పొంగించేటప్పుడు ఇలా కర్పూరంతో అయితే వెలిగిస్తున్నాము. ఇది పాలు పొంగించడం అంటారు సంక్రాంతి రోజు. ఇలా పొంగించేటప్పుడు మనం నోముకుంటాం కదండి. నోములకైతే అన్నీ రెడీ పెట్టుకోవాలి కదండి. అన్నీ ముందుగానే అరేంజ్ చేసి దారాలు పెట్టుకొని నోముకుంటున్నాం. ఈసారి పండగ గురువారం ద్వాదశి వస్తుంది కాబట్టి చాలామంది చా పసుపుతో చేసినవి, శనగలతో అలాంటి నోములు అయితే ఎక్కువ మట్టుకు నోముకున్నారండి. ఒక్కొక్కరం ఒక్కొక్క రకంగా అన్నట్టుగా అయితే నోముకున్నాము. ఈసారి నోములు అయితే చాలా వెరైటీగా వచ్చినాయి. విఠలేశ్వర నోముకైతే ప్రత్యేకత అంటే చాలా ప్రత్యేకత అయితే ఉందండి. మీలో ఎంతమంది ఏమేమి నోము నోముకున్నారో మన ఛానల్లో చూడాలనుకున్న వాళ్ళు మనకైతే వీడియోస్ అయితే సెండ్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel అండి. ఇలా నోములకైతే అరేంజ్ చేసుకున్నానండి. చాలా రకాల నోములు అయితే నోముకుంది మా చెల్లెలు. ఇలా పసుపు కుంకుమ ముందు నోముకోవాలి. అన్నిట్లో గౌరమ్మ పెట్టుకోవాలి. రేగి పళ్ళు, జీడిపళ్ళు నోముకోవాలి. తర్వాత జామ పళ్ళు, పదమూడు చామంతి పూలు, ఎల్లో కలర్ గురువారం వచ్చింది కాబట్టి చక్కెర చిలుకలు, నువ్వులుండలు, అలాగే మల్లె చెట్టు కింద మౌడుల నోము అని మౌడులు చూపించాం కదండి. అలాగే అరిసెల వేల్పు, సకినాల వేల్పు అని నోము ఒకటి. ఇలా కొంగు తీసుకొని కుడి నుంచి పదమూడు బొట్లు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసుకొని నోముకోవాలండి. ఇలా మనకు అందినన్ని కూడా నోముకోవాలి. లేదంటే కొంచెం ముందుకు జరిగి కింద సాప అయితే వేసుకొని కూర్చోవాలండి. ఇలా నోముకోవడం అయితే జరిగిందండి. చెయ్యల కట్టలు నోముకున్నారు.
అరిసెల వేల్పు, సకినాల వేల్పు, ఇలా అన్ని రకాల నోములు అయితే ఉన్నాయండి. విఠలేశ్వర నోము కూడా చిట్టి గాజులు, ఇలా సా సాహిత్యం డబ్బా బుట్టాలు తెచ్చుకున్నామండి. అందులో సాహిత్యంకు రవ్వ, గోధుమ పప్పు, బియ్యము, నెయ్యి ప్యాకెట్, కొంచెం పాలు, పెరుగు, చిల్లర అన్నట్టయితే వేసుకున్నాము. అక్క కటుకులు, చెల్లెకి శనగలు నోముకుంది. ఇలా అయితే నోముకున్నారు. మల్లె చెట్టు కింద మౌడుల నోము, తులసి కొమ్మ, మల్లె కొమ్మ, పసుపులో గాజులు, ఇలా అన్ని రకాలైతే అరేంజ్ చేసుకొని చిన్నగా నోము అయితే నోముకున్నాము. నువ్వులుండలు, చక్కెర చిలుకలు తర్వాత అయితే నోముకున్న తర్వాత అవి అయితే నోములు గురువారం వచ్చింది కాబట్టి పంచుకున్నాం. అలాగే సంక్రాంతి రోజు నువ్వులు చక్కెర అయితే అందరికీ పంచుతామండి. నువ్వులు తిని నువ్వు నూరేళ్ళు బతుకు, చక్కెర తిని చక్కెరలో మాట్లాడు అనేసి అనుకొని సంక్రాంతి రోజు నువ్వులు చక్కెర అయితే కంపల్సరీగా అయితే నోట్లో అయితే వేసుకుంటాం, అందరికైతే పంచుతాం. ఇది మా సంక్రాంతి పండుగ.